నేను త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. తర్వాత ఒక బౌల్లో ఒక టేబుల్ స్పూన్ వాటర్ తీసుకున్నాను. ఇందులో నేను చూపిస్తున్న స్పూన్తో ఒక హాఫ్ స్పూను ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం కారపొడి తీసుకున్నానండి. నేను తర్వాత ఇందులో పచ్చిమిరపకాయ యాడ్ చేయబోతున్నాను, అందుకని కారం కొంచెం తీసుకున్నాను. చిటికెడు ధనియాల పొడి, చిటికెడు చెక్క మొగ్గ పొడి, చిటికెడు జీలకర్ర పొడి. ఇవన్నీ ఒకసారి బాగా కలిసేలాగా కలబెట్టుకున్నాను. ఈ సైజు ఆనియన్ ఒకటి తీసుకోవాలండి. ఇంకా ఒక చిల్లీ కూడా, గ్రీన్ చిల్లీ. వీటిని ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత వీటిని అన్నింటినీ ఈ బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా. పుదీనా మరీ ఎక్కువ తీసుకోకూడదు. తర్వాత వీటిని అన్నింటినీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసి ఒకసారి అలా కలిపెట్టుకోవాలి. తర్వాత మూడు ఎగ్స్ కొట్టి దీంట్లో వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువ వెడల్పు కాకుండా కొంచెం గుంతగా, కొంచెం ఈ మాత్రం వెడల్పు ఉండే ఒక పాన్ని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని మొత్తం ఎడ్జెస్కి అంతా అయ్యేలాగా ఒకసారి ఇలా తిప్పుకొని ఇలా పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా గీ వేసుకోవాలి, గీ ఆప్షనల్. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఎగ్ మిక్చర్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. దీన్ని మాత్రం లిడ్తో కవర్ చేయకూడదు. లిడ్తో కవర్ చేస్తే లిడ్కి లోపల బాగాన ఆవిరి అనేది పట్టి అది మళ్ళీ ఆమ్లెట్ పై భాగాన పడడం జరుగుతుందన్నమాట. అందుకని ఆమ్లెట్ పై సైడ్ మొత్తం సాలిడ్గా అయ్యి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఆమ్లెట్ని ఫ్లిప్ చేయాలండి. ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేయాలి. తర్వాత ఆమ్లెట్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, masala omelette ready. Thanks for watching.